హాయ్ అండి, అందరు నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఎవరైతే పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారితో పాటు పాత పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. ఈ వెరిఫికేషన్ ద్వారా గత రెండు నెలల్లో దాదాపు రెండు లక్షలకు పైగా ఈ పెన్షన్ అనేది తీసివేయడం అయితే జరిగింది. దానితో పాటు పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వివరా ఈ వివరాలు తెలియజేయడంతో పాటు ఈ పెన్షన్కి ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలనే దానిపై పూర్తి క్లారిటీ అయితే ఇస్తానండి. అదేవిధంగా యాభై సంవత్సరాలు పెన్షన్ అనేది అప్లై ఎప్పుడు చేసుకునేందుకు ఒక అప్డేట్ అనేది వచ్చింది. దీనికి సంబంధించి మొత్తం సమాచారం అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోను లైక్ అయితే చేయడం మర్చిపోదండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్దాం. రాష్ట్ర వ్యాప్తంగా గత నెల జూలైలో వికలాంగుల పెన్షన్ అప్లై చేసుకోవాలనే ఉద్దేశంతో ఉండే పెన్షన్దారులు సదరం సర్టిఫికేట్ పొందాలని సదరం అయితే అప్లై చేసుకోవడం జరిగింది. అలాంటి వారందరికీ ఆల్రెడీ కొన్ని సదరం అప్లికేషన్లు వెరిఫై చేసి, అంటే దరఖాస్తుదారులను దరఖాస్తు చేసుకున్న వికలాంగులను హాస్పిటల్కి పిలిపించుకొని వారికి ఫిజికల్గా టెస్టులు చేసి ప పర్సంటేజ్ వారీగా వారికి సదరం ద్వారా వికులా వికలాంగుల సర్టిఫికేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. గత నెలలో చాలామంది సదరం అయితే అప్లై చేసుకోవడం జరిగింది. వారిలో చాలామంది హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ అయితే చేయించుకున్నారు. మిగిలిన వారు ఇంకా వేచి చూస్తున్నారు. వారికి కూడా తొందరగా డేట్లు వారీగా హాస్పిటల్కి పిలిపించుకొని టెస్ట్ అయితే చేసి ఎంత మేర అంగవైకల్యం ఉంది అనే టెస్టు ద్వారా వికలాంగుల సర్టిఫికేట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలా సదరం సర్టిఫికేట్ అనేది వచ్చిన వెంటనే పెన్షన్ అప్లై చేసుకున్నట్లయితే మీకు వెంటనే పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. గత నెలలో సదరం కోసం అంటే అప్లికేషన్ కోసం ఎవరైతే అప్లై చేసుకోలేకపోయారో వారు ఇంకా మూడు నెలలు వేచి ఉండాల్సిందే. ఎందుకంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ సదరం స్లాట్ అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక ఎవరైతే కొత్తగా Ntr barosa pension అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఈ నెల పదహైదు తేదీ నుండి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వనున్నారు. గత ప్రభుత్వంలో అరవై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ అప్లై చేసేటప్పుడు కేవలం ఆధార్ కార్డులోని ఏజ్ని ఆధారంగా చేసుకుని ఈ పెన్షన్ అనేది అప్లై చేసేవారు. అదేవిధంగా ఆ కుటుంబంలో ఎంతమంది పెన్షన్దారులు ఉన్నా అందరికీ పెన్షన్ అనేది మంజూరు చేసేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ ఇస్తాం అనడంతో కొంతమేరకు ఈ ఆలోచించి ఆధార్ కార్డులో ఏజ్ని ఆధారంగా కాకుండా ఆ ఇంట్లో ఎంతమంది పెన్షన్ దా పెన్షన్ పొందుతున్నారు, ఏ కేటగిరీ పెన్షన్ పొందుతున్నారు అనే ముందే సర్వే అనేది చేయడం అయితే జరుగుతుంది. ఆ సర్వేలో ఆ కుటుంబంలో ఇంతకుముందు అరవై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ అనేది పొందుతున్నట్లయితే వీరికి యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరగదు. మీరు యాభై సంవత్సరాల పెన్షన్కి అనర్హులు అన్నమాట. సో ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లో యాభై సంవత్సరాల పెన్షను, అరవై సంవత్సరాల పెన్షన్ అనేది ఇద్దరికి రాదు. అదేవిధంగా ఒకే ఇంట్లో ఒక్కరికే అరవై సంవత్సరాల పెన్షన్ కానీ యాభై సంవత్సరాల ఒక పెన్షన్ కానీ ఒకరికే వస్తుంది. ఒకవేళ రెండవ పెన్షన్గా అంటే ముందు అరవై అరవై సంవత్సరాల పెన్షన్ ఒకవేళ ఉంటే రెండో విధంగా రెండో వారికి ఈ యాభై సంవత్సరాల పెన్షన్ పొందాలి అనుకుంటే ఒంటరి మహిళలు కావచ్చు, వితంతువులు కావచ్చు, ఇతర పెన్షన్దారులు కావచ్చు, వారికైతే ఈ పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ వారి కుటుంబంలో ఇద్దరికీ యాభై పెన్షన్ యాభై సంవత్సరాల పెన్షన్ అనేది రాదండి. ఒకవేళ ఒకరికే యాభై సంవత్సరాలు నిండి కుటుంబంలో వేరే కేటగిరీకి చెందిన వారు ఉంటే, అంటే వితంతువులు కానీ వికలాంగులు కానీ ఒంటరి మహిళలు ఉంటే ఒంటరి మహిళలు ఉంటే వారైతే ఈ పెన్షన్ అయితే పొందొచ్చు. ఇక పాత పెన్షన్ వెరిఫికేషన్ విషయానికి వస్తే గత రెండు నెలలుగా ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతూనే ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో కొత్తగా పెన్షన్ పొందే వారికి కూడా ఈ వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. అండ్ ఎలక్షన్ల ముందు అంటే ఎలక్షన్లు ఆరు జరగడానికి ఆరు నెలల ముందు ఎవరైనా పెన్షన్ అయితే అప్లై చేసుకున్న వారు ఉంటే వారికైతే ఈ నెల యొక్క పెన్షన్ అనేది వస్తుందనుకుంటే దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే ఇంకా రాలేదండి. కానీ వీరికి మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుంది. గత ప్రభుత్వంలో అరవై సంవత్సరాలు నిండిన వారికి కొత్తగా పెన్షన్ ఇవ్వడం అయితే జరిగింది. వారికి వారిలో చాలామందికి అరవై సంవత్సరాలు నిండకనే పెన్షన్ ఇవ్వడం జరిగిందని, అలాంటి వారందరికీ ఆధార్ కార్డులో వయస్సు అనేది వయస్సు అనేది పెంచుకొని ఈ పెన్షన్ అనేది పొందారని కొంతమంది అయితే వాదన. ఇలా ఎవరైతే ఆధార్ కార్డులో ఏజ్ పెంచుకొని పెన్షన్ అప్లై చేసుకున్నారో వాటిని ఆధార్ కార్డ్ హిస్టరీ ద్వారా తిరిగి వెరిఫికేషన్ చేసి వారికి తొలగించాలని చూస్తున్నారు ప్రభుత్వం. అదేవిధంగా ఒక కుటుంబంలో భార్యాభర్తలు కలిసి ఉన్నా కూడా విడిపోయినట్లు దీనికి సంబంధించిన పెన్షన్ అయితే పొందుతున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా వితంతువులు కూడా వారి భర్త బ్రతికున్నా కూడా చనిపోయినట్లు వితంతు పెన్షన్ అనేది పొందడం అయితే జరుగుతుంది. ఇలాంటి వారికి విడిపోయి ఉంటే దానికి సంబంధించిన విడాకుల పత్రం మరియు భర్త చనిపోయి ఉంటే డెత్ సర్టిఫికేట్ ద్వారా వెరిఫై అనేది చేసి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి పత్రాలు కానీ, విడాకుల పత్రం కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ ఇవ్వని పక్షంలో అలాంటి వారికి ఈ పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఇక ఒంటరి మహిళలు కూడా ఇలానే విడిపోయినట్లు ఒంటరి మహిళలు పెన్షన్ అయితే పొందుతున్నారు. అలాంటి వారి వల్ల అలాంటి వారు మళ్ళీ కలుసుకొని జీవిస్తున్నారు కూడా. పెన్షన్ అనేది వారికి అలానే పొందుతున్నారు. ఇలాంటి వారు విడిపోయిన సంవత్సరం తర్వాత ఈ పెన్షన్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి వారిని కూడా వెరిఫై చేసి ఈ పెన్షన్ అనేది తొలగించడం అయితే జరుగుతుంది. ఇక వితంతువులు కూడా చాలామంది భర్త చనిపోయిన తర్వాత వితంతువుల పెన్షన్ పొందుతూ మరొక పెళ్లి చేసుకుని ఉన్నారు. అలాంటి వారికి కూడా ఈ వెరిఫికేషన్ ద్వారా పెన్షన్ అయితే రద్దు కావడం జరుగుతుంది. ఎలక్షన్ల ముందు ఈ పెన్షన్ యొక్క వెరిఫికేషన్ అనేది జరిగి దాదాపు రెండు లక్షలకు పైగా పెన్షన్లు అయితే తొలగించడం అయితే జరిగింది. మరికొద్ది రోజుల్లో మళ్ళీ పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పెంచిన పెన్షన్ ద్వారా ఏ చిన్న తప్పుడు పద్ధతిలో చిన్నపాటి అవినీతి జరిగినా పెద్ద మొత్తంలో ప్రభుత్వానికైతే నష్టం వస్తుందని ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది ఇంకా పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డులకు కూడా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. చాలామంది రేషన్ కార్డులు లేకున్నా పెన్షన్ అయితే పొందుతున్నారు. మరియు ఈ డెత్ అయిన రేషన్కు సంబంధించి రేషన్ కూడా తీసుకుంటున్నారు. అలాంటి వారికి మళ్ళీ వెరిఫికేషన్ చేసి ఈ కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరగడం అయితే తెలుస్తుంది. అంతేనండి. ఈ వీడియోలో మీకు ఏమన్నా చిన్న ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా తెలియజేయండి. ప్రతి ఒక్క డౌట్కి నేనైతే మీకు క్లారిటీ అయితే ఇస్తాను. ఇంకా ఈ ప్రభుత్వానికి సంబంధించి పెన్షన్కి సంబంధించి ఏదైనా చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లేట్ చేయకుండా మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.